Audio Jungle. Audio Jungle.
అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అత్యాధునిక వైద్య సేవలు యశోద హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయని, పోలీట్రామా కేసుల్లో రోగి ప్రాణాలను కాపాడే సమర్థత యశోద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కి సొంతమని, 10 గంటల క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి 17 సంవత్సరాల బానావత్ నితిన్ అనే యువకుడి ప్రాణాలను యశోద హాస్పిటల్స్ వైద్య బృందం కాపాడిందని హైదరాబాద్ మలక్పేట యశోద హాస్పిటల్ జనరల్ మేనేజర్ చిదుర శ్రీనివాస్ తెలిపారు. గురువారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆధునిక కాలంలో వైద్య రంగంలో వచ్చిన అత్యాధునికమైన కీలకమైన మార్పులను పోలీట్రామా స్థితిలో రోగి ప్రాణాలను కాపాడేందుకు సహాయపడతాయని, సకాలంలో రోగి స్థితిగతులని అంచనా వేసి యుద్ధ ప్రాతిపదికన శస్త్రచికిత్సలు చేసి అత్యాధునిక వైద్య సేవలు అందించగలిగితే పోలీట్రామా కేసులో రోగి ప్రాణాలను కాపాడేందుకు అవకాశం ఉందన్నారు. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన పోలీట్రామా స్థితిలో ఉన్న బానావత్ నితిన్ అనే యువకుడి ప్రాణాలను మలక్పేటలోని యశోద హాస్పిటల్స్ వైద్య బృందం 10 గంటల పాటు అత్యధిక క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి కాపాడిందన్నారు. న్యూరో సర్జన్ డాక్టర్ సాయుజ్ కృష్ణన్, నిపుణులైన ఇతర యశోద వైద్య బృందం సహకారంతో ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ ప్రఫుల్, డాక్టర్ పుష్పక్లతో కలిసి చికిత్స చేశారని తెలిపారు. రోగి తలలోని ఫ్రాక్చర్స్ని సరిచేసి మెదడుపై అదనపు భారం పడకుండా అడ్డుకున్నారని, బోన్స్ ఫ్రాక్చర్స్ను సరిచేశారని తెలిపారు. ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ చంద్రమౌళి ముఖంలో ఫ్రాక్చర్ అయిన ఎముకలను సరిచేసి అతని ముఖ భాగాలను పనితీరును సరిదిద్దారని తెలిపారు. ఈ సందర్భంగా యశోద హాస్పిటల్స్ వైద్య సేవలను మిర్యాలగూడ ప్రాంతంలోని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఏం చేయాలనేది మాత్రం, అంటే జనాలు, అంటే ఎవరికైనా ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, సీట్ బెల్ట్ పెట్టుకోవడము, హెల్మెట్ పెట్టుకోవడము చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది అనేది మన ద్వారా వెళ్తే బాగుంటుందని యశోద హాస్పిటల్ మలక్పేట ద్వారా మీకు ప్రాతినిధ్యం వహిస్తూ చెప్తున్నాను. పాలిట్రామా అంటారండి దీన్ని. మల్టిపుల్ ఇంజురీస్ ఉన్నప్పుడు దాన్ని పాలిట్రామా అంటారు. ఇది జనరల్గా జరుగుతూ ఉంటాయి, కానీ 17 ఇయర్స్ కాబట్టి మన ప్రయత్నం చేసి మనం కాపాడడానికి ప్రయత్నించాలండి. That is what, దాని కొరకే ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ కి ప్రత్యేకంగా అందరినీ పిలిచి ఈ కేసుని చెప్పడానికి పిలిచారు. మన దగ్గర మా యశోద హాస్పిటల్ మలక్పేటలో మీకు అన్ని రకాలైన దాంట్లో ఏంటంటే హెల్త్ చెక్స్ కూడా అన్నీ ఉన్నాయి. మనం ఏంటంటే 3 మంత్స్, 6 మంత్స్ ఒకసారి హెల్త్ చెక్ చేసుకోవడము, దాని పేషెంట్ కండిషన్ కూడా తెలుసుకోవడము, ఇలాంటివి ఉంటాయండి. దాంతోపాటు అన్ని స్పెషాలిటీస్ మల్టీ స్పెషాలిటీగా మీకు ఆల్రెడీ 30 సంవత్సరాల నుంచి వెళ్ళి మలక్పేటలోనే ఉంది, అందరికీ తెలిసి ఉంటుంది. దానిలో అన్ని స్పెషాలిటీస్లో మెయిన్ క్రిటికల్ కేర్ కానీ, neuro surgery, neuro and plastic surgeon, orthopedic, ఇవన్నీ ఫిజిషియన్ కానీ, కార్డియాలజీ, మిర్యాలగూడ నుంచి వెళ్ళి చాలా మంది పేషెంట్స్కి ఆల్మోస్ట్ నెలకి ఒక 100 మంది పేషెంట్లకైనా మనం సర్వీస్ ఇస్తున్నాం. మీకు ఇంతకుముందు ఒక ప్రెస్ మీట్కి నేను వచ్చాను. Maybe couple of the people I recognize. ఒక 1 ఇయర్, ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది.
మీరు చూడండి, సర్వీస్ వైజ్ కానివ్వండి, ఆ తర్వాత కూడా నేను హెల్త్ క్యాంప్ కూడా మనం ప్లాన్ చేస్తాం. అంటే అప్పుడు ఎలక్షన్స్, then it was మీరు అన్నారు తర్వాత కొత్తగా సెలెక్ట్ అయిన వాళ్ళతో చేద్దాం అన్నట్టుగా మన జర్నలిస్ట్ మిత్రులకే మనం ఒక ఫ్యామిలీస్కి ఒక హెల్త్ చెక్ ప్లాన్ చేశారండి క్యాంప్. మీరు ఎప్పుడైనా మీ డేట్ ఇచ్చి మీ అసోసియేషన్ మీరు చెప్తే మీకు ఫ్రీ క్యాంప్లో అన్నీ అరేంజ్ చేస్తాము. ప్లస్ అక్కడికి వచ్చిన వాళ్ళకి నేను హెల్త్ కూపన్స్ కూడా ఇచ్చాను, కార్డియాలజీ హెల్త్ కూపన్స్ కూడా ఇచ్చాను నేను. 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే ఈసారి కూడా మీరు వచ్చినప్పుడు మీరు ఇన్ఫార్మ్ చేస్తే మీకు ఇచ్చే వ్యాలిడిటీ 6 మంత్స్ వరకు వ్యాలిడిటీ ఇచ్చేసి then we'll take care of that. కొంచెం ఏంటంటే అందరికీ జనాలకు రీచ్ అయ్యేటట్టుగా అదొకటి చూడండి. మీకు పేషెంట్ గురించి, కండిషన్ గురించి ఇంగ్లీష్లో sir Doctor Sahij Krishnan will explain you. Thank you. ఇస్తారు. మళ్ళీ డబుల్ స్టెంటింగ్ వెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళే స్టెంట్కి పే చేసుకుంటారు, మిగతాది కంపెనీ వాళ్ళు, అది ఆరోగ్యశ్రీ వాళ్ళు చూసుకుంటారు.
పోయినసారి మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు క్యాన్సర్ రోగిని తీసుకొచ్చారు కదా.
మళ్ళీ సార్ స్పెషలైజేషన్ చేశారు.
న్యూరోలో ఎండోస్కోపిక్.
అండ్ వచ్చినప్పటికీ ఇప్పటికీ, I mean, వాళ్ళ ఫాదర్ గారు చెప్తేనే బాగుంటుంది, because the patient was, how the condition was. Yes, very happy to see him like this now. Very, I mean, very soon, అంటే చాలా తొందరగా తను మళ్ళీ మనలాగా నార్మల్గా మామూలుగా అవుతాడని నమ్మకంతో తీసుకొచ్చామండి. ప్రొసీజర్స్ కానివ్వండి, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది మాత్రం, అంటే జనాలు, అంటే ఎవరికైనా ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే సీట్ బెల్ట్ పెట్టుకోవడము, హెల్మెట్ పెట్టుకోవడము చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది అనేది మన ద్వారా వెళ్తే బాగుంటుందని యశోద హాస్పిటల్ మలక్పేట ద్వారా మీకు ప్రాతినిధ్యం వహిస్తూ చెప్తున్నాను. పాలిట్రామా అంటారండి దీన్ని. మల్టిపుల్ ఇంజరీస్ ఉన్నప్పుడు దాన్ని పాలిట్రామా అంటారు. ఇది జనరల్గా జరుగుతూ ఉంటాయి, కానీ 17 ఇయర్స్ కాబట్టి మన ప్రయత్నం చేసి మనం కాపాడడానికి ప్రయత్నించాలి. That is what, దాని కొరకే ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్కి ప్రత్యేకంగా అందరినీ పిలిచి ఈ కేసుని చెప్పడానికి పిలిచారు. మన దగ్గర మా యశోద హాస్పిటల్ మలక్పేటలో మీకు అన్ని రకాలైన దాంట్లో ఏంటంటే హెల్త్ చెక్స్ కూడా అన్నీ ఉన్నాయి. మనం ఏంటంటే 3 మంత్స్, 6 మంత్స్ ఒకసారి హెల్త్ చెక్ చేసుకోవడము, దాని పేషెంట్ కండిషన్ కూడా తెలుసుకోవడము, ఇలాంటివి ఉంటాయండి. దాంతోపాటు అన్ని స్పెషాలిటీస్ మల్టీ స్పెషాలిటీగా మీకు ఆల్రెడీ 30 సంవత్సరాల నుంచి వెళ్ళి మలక్పేటలోనే ఉంది, అందరికీ తెలిసి ఉంటుంది. దానిలో అన్ని స్పెషాలిటీస్లో మెయిన్ క్రిటికల్ కేర్ కానీ, neuro surgery, neuro and plastic surgeon, orthopedic, ఇవన్నీ ఫిజిషియన్ కానివ్వండి, కార్డియాలజీ, మిర్యాలగూడ నుంచి వెళ్ళి చాలా మంది పేషెంట్స్కి ఆల్మోస్ట్ నెలకి ఒక 100 మంది పేషెంట్లకైనా మనం సర్వీస్ ఇస్తున్నాం. మీకు ఇంతకుముందు ఒక ప్రెస్ మీట్కి నేను వచ్చాను, maybe couple of the people I recognize. ఒక 1 ఇయర్, ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. మీరు చూడండి, సర్వీస్ వైజ్ కానివ్వండి, ఆ తర్వాత కూడా నేను హెల్త్ క్యాంప్ కూడా మనం ప్లాన్ చేస్తాం. అంటే అప్పుడు ఎలక్షన్స్, then it was మీరు అన్నారు తర్వాత కొత్తగా సెలెక్ట్ అయిన వాళ్ళతో చేద్దాం అన్నట్టుగా మన జర్నలిస్ట్ మిత్రులకే మనం ఒక ఫ్యామిలీస్కి ఒక హెల్త్ చెక్ ప్లాన్ చేశారండి క్యాంప్. మీరు ఎప్పుడైనా మీ డేట్ ఇచ్చి మీ అసోసియేషన్ మీరు చెప్తే మీకు ఫ్రీ క్యాంప్లో అన్నీ అరేంజ్ చేస్తాము. ప్లస్ అక్కడికి వచ్చిన వాళ్ళకి నేను హెల్త్ కూపన్స్ కూడా ఇచ్చాను, కార్డియాలజీ హెల్త్ కూపన్స్ కూడా ఇచ్చాను నేను. 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే ఈసారి కూడా మీరు వచ్చినప్పుడు మీరు ఇన్ఫార్మ్ చేస్తే మీకు ఇచ్చే వ్యాలిడిటీ 6 మంత్స్ వరకు వ్యాలిడిటీ ఇచ్చేసి then we'll take care of that. కొంచెం ఏంటంటే అందరికీ జనాలకు రీచ్ అయ్యేటట్టుగా ఒకటి చూడండి. మీకు పేషెంట్ గురించి, కండిషన్ గురించి ఇంగ్లీష్లో sir Doctor Sahij Krishnan will explain you. Thank you.
Hello. Yeah. So, talking about the head injury, first of all, like road traffic accident is the leading cause of head injury in India. In 2023 alone, like 1,70,000 people expired in road traffic accidents. In 2021, it was around 1,50,000. So there is a drastic increase in as the vehicle speed increases, the road quality increases. That also leads to a further exponential increase in the speed of from the traffic, like people also. And that leads to an increased number of accidents also. The only way we can do is to wear seat belts and wear helmets. Wearing seat belt or wearing a helmet is not alone for the front seat passengers. It also applies for the back seat passengers also. What I've seen in maybe like from Kerala to coming here, the traffic rules are not followed quite frequently compared to what we do in Kerala. Like at least like what is that's what my observation. I'm very sad about that kind of behavior from the public also. So like wearing a seatbelt or even child restraints that can prevent up to 50 to 75% reduction in the accidents, like preventing head injury and other the damages to the body. As a neurosurgeon, my limited, as any, like you all look up to doctors like we are gods, and but as a surgeon, what I feel is I can only do the damage control if we come with an accident to an emergency room. The damage that is already done to the brain, we may not be able to completely restore the function of the brain or restore the function of the spine in case of an accident. So this is most important, the prevention, like wearing a seatbelt, following the traffic rules and following the safety measures well. Like always try to remember, like there is no hurry, like reaching the, whenever you're driving, reaching a place, it's not important. Like, your life is more important than anything else. I emphasize on that aspect of this. Regarding Nitin, I see after that I'm seeing him now only. Like I'm happy to see him in this shape. Like good that he's recovering well. I wish him all the best in future. Like he's young and then he has so many other ambitions in future also. The thing about accidents is that most of the people are young. Like they are not aware about the traffic rules. We all like at the age of 17, 18, 19, we all think about adventures and thrills. But the thing is, like at this age, We are more aware about it. But the thing about the age group is because of the adrenaline rush and everything, there are a lot of things which are like more thrills and adventure. So making them aware about is our duty, and I emphasize on that aspect as well. Thank you. Rest of things sir has told, like, yeah, that's it. Thank you.
తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మెయిన్గా చెప్పారు. ఎందుకంటే కేసెస్ ఎలా పెరుగుతున్నాయి ఇయర్ బై ఇయర్ అంటే, that is good that కి we have the development of roads develop అవుతున్నాయి, కానీ దాన్ని మంచికి ఉపయోగించుకుంటే బాగుంటుందని సార్ వాజ్ టెలింగ్. కొచ్చిన్ నుంచి వచ్చినప్పుడు కూడా చాలా యాక్సిడెంట్స్ ఇలాంటివి జరుగుతున్నాయని తను మనకి చెప్పారు. సో ఎలా అంటే ట్రావెలింగ్లో ఇంటి దగ్గర మన ఫ్యామిలీ ఉన్నది అని గుర్తుంచుకొని డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, అంటే మన డ్రైవింగ్లో తప్పు లేకున్నా కొన్నిసార్లు మనం దానిలో బలి అవుతుంటాము. కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే అట్లీస్ట్ కొంతమంది అయినా సేవ్ అవుతారని. 1,70,000 మంది అంటే it's not a small number, it's a very big number. Even the Covid టైమ్స్లో కూడా అంతమంది ఒక సంవత్సరంలో చనిపోలేదు. అంతమంది ఒక ట్రావెలింగ్లో, ఓన్లీ ఇది పోలీట్రామాలో చనిపోయిన వాళ్ళు యంగెస్ట్ పీపుల్. అండ్ ఇండియా అయితే అందరికి యంగెస్ట్ కంట్రీ అని తెలుసు, యంగెస్ట్ బెగ్గర్ పీపుల్కి. అలాంటిది ఎవ్రీ ఇయర్ 1,70,000 2 లక్షల మంది అంటే ఇట్స్ చాలా ఎక్కువ అండి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలని, సీట్ బెల్ట్, హెల్మెట్, ఇద్దరు ప్యారలల్ వెనుక ఎక్కిన వాళ్ళు కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాబు కూర్చుంది ముందు కాదు, వెనకాల, అండ్ సీట్ బెల్ట్ పెట్టుకోలేదు వెనకాల. సో దానివల్లనే తనకి ఇలాంటి ఇంజురీ జరిగింది. మనం నార్మల్గా ఏమనుకుంటాం అంటే ముందు పక్కన కూర్చున్న అతను డ్రైవర్ మాత్రమే సీట్ బెల్ట్ పెట్టుకుంటాం. బట్ ఇప్పుడు ప్రతి కార్లో చిన్నది పెద్దది అన్నింటిలో వెనకాల సీట్ బెల్ట్ ఉంటుంది. సో ఆ అవేర్నెస్ కూడా కొంచెం జనాల్లో ప్రజల్లో వస్తే బాగుంటుందని యశోద హాస్పిటల్ మలక్పేట ద్వారా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఈ బాబుకు మల్టిపుల్ ఇంజరీస్?
మొత్తం మల్టిపుల్ అండి, కంప్లీట్గా, ఇంక్లూడింగ్ బ్రెయిన్. ఇక్కడ గదవ దగ్గర నుంచి పెడితే బోన్స్ అంటే అన్ని ఇన్వాల్వ్ అయినాయి. ఆర్థోపెడిక్ సర్జన్ యాక్చువల్ లేట్ అయింది, తను కూడా వచ్చేవాడు. ఇంకా వన్ అవర్ పట్టింది అన్నాక then మీకు అందుకే ముందు స్టార్ట్ చేసాం.
ఇప్పుడు ఒకరి సహాయంతో నడుస్తుండగా ఇప్పుడు?
ఇప్పుడు ఇంకొక సర్జరీ పెండింగ్ ఉంది. ఒకటేసారి అంటే అన్ని సర్జరీస్ తనకి అంటే ఏజ్ కానీ బ్లడ్ కానీ అన్ని విధాలుగా చూసి సర్జరీ చేయాల్సి వస్తుంది కదా.
Memory of loss.
Now he recollected everything and he is doing very well. That is a fantastic thing. అంటే న్యూరోలో అదొకటి మెయిన్ అన్నమాట. దాన్ని బట్టే నేను ఈరోజు ప్రెస్ మీట్కి రావడానికి కారణం కూడా. ఎందుకంటే ఆల్మోస్ట్ 10 నుంచి 12 గంటలు పట్టింది.
ఎడ్యుకేషన్
బాబు అంటే తను అదే పేషెంట్ వాళ్ళ ఫాదర్తో మాట్లాడిద్దామని నేను డీటెయిల్స్ చెప్పలేదండి, ఓన్లీ పేరు చెప్పాను. తను తను వ్యక్తపరిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఫాదర్ పేరు?
ఉండి పేషెంట్ వెళ్ళమంటే సుమారు 15 నుంచి 18 లక్షల వరకు అయింది. సో ఇంకా ఎక్కువ కూడా కావాలి. ఇది ఏంటంటే సార్, అతని కండిషన్ మనం ఇప్పుడు చాలా మంది పేషెంట్స్ చూసుంటాం న్యూరోలో. నార్మల్ బ్లీడింగ్ అంటే లైక్ ఐసీ బ్లీడ్ ఉన్న వాళ్ళు కూడా, ఇంటర్నల్ బ్లీడ్ ఉన్న వాళ్ళు కూడా తను మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతారు. నార్మల్గా ఐసీ బ్లీడ్ అంటే మీకు హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బీపీ మెడిసిన్ వాడరు. తర్వాత లోపల నరాలు చిట్లిపోయి వాళ్ళకి ఇలాంటి వ్యాధులు వస్తుంటాయి. సో దీంట్లో ఏంటంటే సర్జరీ దెబ్బ తగిలినా కానీ ఆ సర్జరీలో మంచి సర్జరీ కావడం వల్ల తను రికవర్ అయ్యాడు. తనకు అన్నీ గుర్తున్నాయి, తను అన్నీ చెప్తాడు, అన్నీ మాట్లాడతాడు. అంటే ఏది అడిగినా మనకి ఇది కావాలంటే వద్దు, కావాలి అన్నీ తను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాడు. అందుకొరకే ఈరోజు మీడియా ముందు రావడం జరిగింది. ఇంకో సర్జరీ పెండింగ్ ఉండడం కూడా పేషెంట్ వాళ్ళ విల్లింగ్ తీసుకున్న తర్వాతనే ఇంత దూరం వచ్చారు.
పోయినసారి మీరు
వచ్చేటప్పుడు దారిలో ఫ్రెండ్స్ పిల్లలు ఉన్నారు మా వాళ్ళు అందరూ కారులో వచ్చి ఇట్లా మిర్యాలగూడ వెళ్దామని వస్తే మధ్యలో దారిలో యాక్సిడెంట్ అయింది. బాబు ఉన్నాడు సైడ్లో, డ్రైవర్కి ఏమైనా కాలేదు. యాక్చువల్ పక్కన ఉన్న అబ్బాయి స్పాట్లో అయిపోయాడు. అబ్బాయి వెనకాల ఉన్నాడు. వెనక ఫ్రాక్చర్లు అయినాయి. మాకు ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళి.
మీ పేరేంది?
హరిచంద్ర. హరిచంద్ర.
హరిచంద్ర.
వ్యవసాయం చేస్తాడు.
బాబు ఏం చదువుతున్నాడు?
Degree second year.
మాట్లాడుతున్నారు.
Degree second.
బాబుతో కూడా మాట్లాడారు.
ఇంటర్ సెకండ్ ఇయర్ ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ తను చెప్తే తను చెప్తున్నాడు ఇంటర్ సెకండ్ ఇయర్.
అయితే తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడికి జాయిన్ చేసాము. మాకు ట్రీట్మెంట్ కూడా మంచిగానే జరిగింది, కానీ కొంచెం ఖర్చు ఎక్కువ వచ్చింది సార్ మాకు. మేము రిక్వెస్ట్ ఇచ్చాము కానీ మాకు ఎంతో సహకారం చేయలేదు. చెప్తున్నాను నేను, ఎందుకంటే మీ వ్యవసాయం మీద కూడా ఇంత డబ్బు పెట్టామంటే లేదు, ఎందుకంటే పెట్టినా కూడా మా బాబు కొంచెం కోలుకున్నాడని మాకు తృప్తి.
అర్థం చేసుకుంటున్నాడు మంచిగా ఏదైనా అంటే పేరు కాదు.
మాట్లాడి.
నా పేరు నితిన్. నేను సెకండ్ ఇయర్ చదువు, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. హైదరాబాద్ మైటాస్ నిజాంపేట CA. MPC.
ఇంటర్ ఎన్ని మార్కులు?
419.
అంటే neuro
Anu multi speciality hospital, Miryalaguda doctors కాలనీలో హాస్పిటల్ నడిపిస్తున్నాను. మాది జాన్పాట్ చెరువుతండే. జనరల్ ఫిజిషియన్ డాక్టర్ని. అయితే నాకు ఈ యాక్సిడెంట్ అనేది మనకి కొత్తగూడెం అరౌండ్ కొంటపల్లి దగ్గర యాక్సిడెంట్ జరిగింది. మేజర్ యాక్సిడెంట్ ఇది. అయితే మా వాళ్ళకి ఎవరు కాంటాక్ట్ కాకపోవడం వల్ల నేను ఇక్కడ లోకల్లో ఉన్నా. ఒకళ్ళు ఫోన్ చేసి నాకు మా ఊరి నుంచి ఇట్లా యాక్సిడెంట్ అయింది, మన పిల్లలేమో ఒకసారి వెళ్ళి చూడమని చెప్పారు. ఏరియా హాస్పిటల్లో ఉన్నారు, 108 అంబులెన్స్లో వచ్చారని. నేను వెంటనే దగ్గరికి వెళ్ళి చూసి వీళ్ళు పిల్లలు మా వాళ్ళే, ఒక బాబేమో ఆల్రెడీ డెత్ అయి ఉండే, ఇంకో బాబు అంటే అంత సివియర్గా ఏం లేదు, ఈ బాబుకు మాత్రం బాగా సివియర్గా ఉంది, నితిన్. సో ఇప్పటికిప్పుడు హైదరాబాద్ వరకు మనం షిఫ్ట్ చేస్తే ఆన్ the వేలో ఏమైనా కావచ్చు అని మేము ఒక అర్ధ గంట సేపు ప్రైమరీ ట్రీట్మెంట్ కొంచెం ఇచ్చి వెంటనే అంబులెన్స్ అంబులెన్స్లో హైదరాబాద్ పంపడం జరిగింది యశోద హాస్పిటల్. అయితే మనకి అంతకుముందు కూడా ఇదే యశోద హాస్పిటల్లో లక్ష్మి అనే పేషెంట్ కృష్ణ సార్, కృష్ణమోహన్ రెడ్డి సార్ అంతకుముందు మనం ప్రెస్ ఇచ్చాము. సో అక్కడ ఇంత క్రిటికల్ పేషెంట్ యశోద హాస్పిటల్ మలక్పేట అయితే best option. At the same time అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో the nearest మనకి ఈ రూట్లో అదే ఉంది, ట్రీట్మెంట్ కూడా బెస్ట్ ఉంటుందని ఉద్దేశంతో వెంటనే మా బాబాయ్ అవుతారు నాకు, వాళ్ళ డాడీ బాబాయ్, ఈ పేషెంట్ మనకి యశోద హాస్పిటల్ గేట్ వరకు పోతే మనకి ఏం ఇబ్బంది ఉండదు, యశోద హాస్పిటల్ వరకు అయితే రీచ్ అవ్వాలి అని ఒకే మాట చెప్పాను ఆయనకి. యశోద హాస్పిటల్ వరకు రీచ్ అయ్యి వెంటనే గంట గంటకి గంట గంటకి నేను అప్డేట్ అవుతూ ఉన్నా. ఆ రోజు టైం నియర్లీ వాళ్ళు రీచ్ అయింది 11:40 అక్కడ నైట్. నేను వాళ్ళకి అప్డేట్ 3:30 వరకు నేను ఆన్లైన్లో ఉన్నాను. 3:30 తర్వాత మంచి కొంచెం స్టేబుల్ అయ్యారు, ఇంకా డాక్టర్ చూస్తూ ఉన్నారని చెప్పారు మా బాబాయ్. ఇక అప్పటి నుంచి ఇక మనం అక్కడ రీచ్ అయ్యి ఉన్నారంటే మీకేం ప్రాబ్లం లేదు, ఇక వాళ్ళు చేసేది పర్ఫెక్ట్గా చేస్తారు, డబ్బులు ఎంతైనా ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి మా బాబాయ్ కూడా వెనకాడకుండా ఆయన కూడా కృషి ఉంది. తర్వాత డాక్టర్లు అక్కడ అంత టీమ్ ఎఫెక్ట్, అది వాస్కులర్ మనకి ప్లాస్టిక్ సర్జన్ కానీ, ఆర్థోపెడిషన్ డాక్టర్స్ కానీ, న్యూరో సర్జన్స్ కానీ అందరూ ఒక టీం వర్క్గా పనిచేయడం వల్లే ఆ బాబు ఈరోజు మన ముందు కూర్చోడానికి ముందున్నారు. ఇప్పుడు చాలా critical poly trauma advance life support ఇచ్చి ఆ బాబుకి బయటికి తీసుకొచ్చాం. ఇక్కడ వెంటిలేటర్ పెడదాం అనుకున్నామండి. అయితే ఇదంతా మొత్తం దవడం, అసలు ఈ వెంటిలేటర్ పెడితే ఇక్కడికక్కడే ఇది అయ్యే అవకాశం ఉంది. మన దగ్గర అంత వెంటిలేటర్ అడ్వాన్స్ సపోర్ట్ కూడా ఏం లేదు. ఇక్కడ వెంటిలేటర్ చేస్తే వెంటనే ఇక్కడే ప్రాణం పోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ఇక్కడ వెంటిలేటర్ చేయలేదు. కానీ ఆక్సిజన్ పెట్టుకొని యశోద హాస్పిటల్ గేట్ వరకు వెళ్ళి ప్రాణంతో ఉన్నాడంటే బతికి బయటకు వస్తాడని మా బాబాయ్కి చెప్పాను. ఈరోజు మళ్ళీ ఆయన ముందు అదే మాట చెప్తున్నాను. ఇది వెంటిలేట్ ఇక్కడ చేయలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటిలేట్ చేసి
మొత్తం పగిలిపోయింది.
ఈ దవడంతా పగిలిపోయింది. వెంటిలేట్ చేస్తే మనకి ప్రాణం పోయే పరిస్థితి ఉంది. ఇక్కడ మేము దాన్ని టచ్ చేయలేదు. ఆక్సిజన్ పెట్టుకొని వేరే అన్ని రెస్పిరేటరీ సిస్టమ్ కానీ హార్ట్ సిస్టమ్ కానీ బీపీని మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ నుంచి అక్కడ 1 గంట 45 నిమిషాలు రీచ్ అయినాం. ఆ 1 గంట 45 నిమిషాలు రీచ్ అయిన తర్వాత అక్కడ అప్పుడు కూడా మనకి బాగా దసరా టైం, అది చాలా ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉండే. అయినా అంత ఫాస్ట్గా అక్కడ రీచ్ అయిన తర్వాత వన్స్ యశోద హాస్పిటల్ ఈ reach safe.
Traffic accident and he was in a shock స్టేట్లో ఉండారు, అంటే ఆల్మోస్ట్ ప్రాణాపాయ స్థితిలో ఉండే ఆయన. సో ఆయన మా దగ్గరికి వచ్చినప్పుడు పల్స్ కూడా తక్కువ, బ్లడ్ లాస్ ఉండే అండ్
ఆల్మోస్ట్ షాక్ నుంచి రివైవ్ అవ్వని పరిస్థితిలో ఉండే అన్నమాట. ఎందుకంటే మల్టిపుల్ ఇంజరీస్ ఉండే, మెయిన్ హెడ్ ఇంజరీ ఉండే, అండ్ అది కాకుండా ఎముకలు ఫ్రాక్చర్ ఉండే. He had almost 6 to 7 fractures in his body. కుడి చేయిలో రెండు ఫ్రాక్చర్లు, ఎడం చేయిలో రెండు ఫ్రాక్చర్లు, మోకాలు పక్కన ఒక ఫ్రాక్చరు, తొడబోన్లో ఒక ఫ్రాక్చరు, అది కాకుండా చెస్ట్ ఇంజరీ ఉండే, అండ్ మెయిన్గా బ్రెయిన్ ఇంజరీ కూడా ఉండే. సో ఇలాంటి పరిస్థితుల్లో, ప్రాణాపాయ స్థితిలో మా హాస్పిటల్లో ల్యాండ్ అయ్యారు. అండ్ బిగ్ సపోర్ట్ కూడా ఉండే వాళ్ళ సైడ్ అటెండర్స్ నుంచి కూడా, ఇమీడియట్గా మా దగ్గర తీసుకుని వచ్చినందుకు. ఎందుకంటే ఇక్కడ డిలే అవుతే ఒక గోల్డెన్ అవర్ మిస్ అయ్యే ఆస్కారం కూడా ఉండే. సో అప్పుడు తీసుకుని వచ్చారు. ఇమీడియట్గా మేము రివైవ్ చేసాం. ఒక షాక్, డీకంపన్సేటెడ్ షాక్ నుంచి కాంపన్సేటెడ్ షాక్ స్టేటస్ వరకు తీసుకుని వచ్చాం. అవ్వగానే వాళ్ళ దగ్గర బంధువులు వాళ్ళతో, అందరితో, వాళ్ళ నాన్నగారితో, వీరితో మొత్తం డిస్కస్ చేసాం, చెప్పాం ఇది పరిస్థితి అని. ఎమర్జెన్సీ సర్జరీస్కి తీసుకుంటూ కూడా జరిగింది. మెయిన్గా సార్ న్యూరో సర్జన్ చేస్తారు. ఆయన హెడ్ ఇంజరీ ఆస్పెక్ట్ ఇమీడియట్గా మేనేజ్ చేశారు. అదే టైంలో మేము కూడా ఇమీడియట్గా major bone fractures, thigh bone fracture, చెయ్యి బోన్ ఫ్రాక్చర్ కూడా ఇమీడియట్గా ఫిక్స్ చేసేసాం. ఏంటంటే ఇలాంటి పాలిట్రామా స్టేటస్లో ఒక్కొక్కసారి అర్లీ టోటల్ కేర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పేషెంట్ మొబిలైజేషన్ ఈజీ ఉంటుంది, బ్లడ్ లాస్ కూడా ఒక్కొక్కసారి కాంపన్సేటెడ్ ఫేస్లోనే ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. కానీ నితిన్ పరిస్థితిలో we were able to do immediate total care, and ఆయన what starts well ends well. ఏదైతే బాగా స్టార్ట్ అయిందో it went on with that and he revived. ఇవాళ మా మధ్యలో ఉన్నాడు. ఎందుకంటే ఫస్ట్ 2-3 డేస్ వాళ్ళ దగ్గర బంధువులు కూడా తెలుసు, he was in ఒక వంతెన మీద ఉన్నాడు. అంటే ఒక బ్యాడ్ వెళ్ళొచ్చు, గుడ్ వెళ్ళొచ్చు. కానీ మా వైపు నుంచి ఎఫర్ట్స్ 100% ఉండటం వలన he came out very well and right now he sitting among us.
Sir, ఏమన్నా ప్లేట్స్ అరేంజ్ చేశారు?
ఎక్కడ ఫ్రాక్చర్ని ఓపెన్ చేయలేదు. చెయ్యి ఇటువైపు ఉన్న చెయ్యికి ఒక డిస్లొకేషన్ ఉండే, ఫ్రాక్చర్ ఉండే రెండు బోన్. అండ్ ఇక్కడ గాయం, చర్మానికి గాయం కూడా ఉండే. సో ప్లేట్స్ వేసాం టైటానియం. అటువైపు కూడా టైటానియం, కానీ అటు లిటిల్ లెస్.
ప్లేట్స్ ఫిక్స్ ఉంటాయా సార్? తీసేయాలి మళ్ళీ ఆఫ్టర్ రికవరీ?
ఇప్పుడున్న ప్లేట్స్ అన్ని bio compatible plates and bio compatible implants. మన ఇండియన్ మేడ్ కూడా బయో కంపాటబుల్. సో ఒక ఇంప్లాంట్ పరిధిలో మన ఆత్మనిర్భర్ టైంలో చాలా ఎవల్యూషన్ అయింది.
It is available sir. తీయాలంటే తీపించుకోవచ్చు, ఏం అభ్యంతరం లేదు. ఎస్పెషలీ యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కొందరు తీపించుకోవాలనుకుంటారు, తీసుకోవచ్చు. తీసే అనే ఉద్దేశం ఉంటే జనరల్గా 2-3 ఇయర్స్ అయ్యి, కానీ ఫ్రాక్చర్ అతికిన తర్వాతే ఏదైనా నెక్స్ట్ ప్రక్రియ. ఇప్పుడు మన ఆడిది సర్జరీ అయ్యి అరౌండ్ 8 వీక్స్ అలా అయింది. సో it take ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయ్యి you can take it. ఒక పేషెంట్ కోరుకున్నాం.
ఫ్రాక్చర్స్ వల్ల బోన్ మ్యారో ఏమైనా ప్రాబ్లమ్ వస్తుంది సార్?
మళ్ళీ ఒక్కొక్కసారి ఊపిరితిత్తులు ఫ్రాక్చర్. ఇప్పుడు మన నెత్తిన ఫ్రాక్చర్ ఏంటంటే పాలిట్రామా అంటామండి, మల్టిపుల్ బోన్ ఫ్రాక్చర్స్. మీకు చెప్పాను కదా, more than 5 bones fracture, 5 fractures. So ఆ 5 ఫ్రాక్చర్స్ నుంచి ఒక్కొక్కసారి నల్లి, ఎస్పెషలీ తొడ బోన్ నుంచి నల్లి ఊపిరితిత్తులు వెళ్ళే ఆస్కారం ఉంటుంది, కిడ్నీస్లో వెళ్ళే ఆస్కారం ఉంటుంది, బ్రెయిన్లోకి వెళ్ళే ఆస్కారం, ఎంబాలిజం అంటుంది. సో పేషెంట్ని ఎంతవరకు ఇమ్మొబిలైజ్ చేస్తుంటే ఎంబాలిజం అయ్యే ఆస్కారం అందరికీ ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే రిడక్షన్ అండ్ స్టెబిలైజేషన్. అప్పుడు ఏమవుతుందంటే నల్లి కదలదు, బోన్ కదిలితేనే నల్లి బయటకు వస్తుంది. సో ఎర్లీ ఫిక్సేషన్ అది ఏమైనా రిస్క్ అనేది ఉంటుంది, బట్ మా లెవెల్లో ఒక టీమ్ అప్రోచ్లో it is multiple teams ఉంటాయి కాబట్టి it is easier to handle.
Sir, ఇట్లాంటి ఇంతకుముందు జరిగాయి సార్ మీ దగ్గర?
చాలా జరుగుతాయండి, ఎందుకంటే మీరు చూస్తూ ఉంటారు రోడ్ మీద ఎంత హై వెలాసిటీస్ ఉంటుందని అండి. కానీ ఎలా అయితే ఫస్ట్ స్టేజ్ 1 నుంచి వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఒక ఇది సింపుల్ ఇంజరీ అయితే కాదని వాళ్ళు గుర్తించుకొని అలా ఇమీడియట్గా తెచ్చి మా వైపు నుంచి రెస్పాండ్, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఒక షాక్ స్టేటస్ నుంచి కొంచెం మేము సర్జరీ చేసుకునే స్టేట్ వరకు తెచ్చి కాంపెన్సేట్ చేసి, సార్ వారు కూడా ఇమీడియట్గా హెడ్ ఇంజరీ అనే ఆస్పెక్ట్ని మేనేజ్ చేసి మేము ఆ టైంలోనే సర్జరీ చేసుకున్నాం. ఇప్పుడు మన surgery we started around 4 o'clock అండి, evening 4, and it went on till next day 4, 12 hours, almost 12 to 14 hours. అందరం సార్ వాళ్ళు, మేము, ప్లాస్టిక్ సర్జన్ వాళ్ళు అందరూ ఇన్వాల్వ్ అయ్యారు, అందరూ
వాస్కులర్ అందరూ ఉన్నారు. అంటే అందరు టీం ఒకటి మల్టీ స్పెషాలిటీ కావడం వల్ల మీకు అడ్వాంటేజ్ ఉంది.
జనరల్గా సార్
చిన్న హాస్పిటల్లో అందరు డాక్టర్లు అవైలబుల్ ఉంటారని లేదు. మీకు అవసరం ఉన్నప్పుడు పిలుస్తారు, కానీ ఆ అవసరంలో వాళ్ళకి అవసరం ఉంటే వాళ్ళు రారండి.
పిలుస్తారు,
అది ఒకటి గుర్తుంచుకోవాలి మీరు. ఇంకొకటి ఏంటంటే ఆ హాస్పిటల్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే మీకు సర్జరీ చేస్తారు, వెళ్ళిపోతారు, తర్వాత ఫాలోఅప్కి ఎవరు ఉండరు, వాళ్ళు మళ్ళీ వస్తే తప్ప.
ఎమర్జెన్సీ
సో మీకు
రెస్పాండర్స్ మేమే ఉన్నాం.
ఎస్.
సో స్వామి గారు అన్నట్టు ఇక్కడ టీమ్ అప్రోచ్, ఈ టీమ్ అప్రోచ్ ఒకే బిల్డింగ్లో ఉంది. ఎవరు ఎప్పుడు ఏ టీం అవసరం ఉంటుందో తెలియదు. సార్ వాళ్ళకి నా అవసరం ఉండొచ్చు ఆర్థో వైపు నుంచి, నాకు సార్ వాళ్ళ అవసరం ఉంటుంది, అలా వాస్కులర్ సర్జన్ అవసరం ఉంటుంది, అలా క్రిటికల్ కేర్ అవసరం ఉంటుంది. నేను ఇందాక అన్నట్టు వ్యక్తి ఒక వంతెన మీద ఉన్నాడు. ఫస్ట్ ఒక వారం ఇటువైపు అవ్వచ్చు, ఇటువైపు అవ్వచ్చు, ఎటువైపు అవుతారు ఎలా తెలుస్తుంది? సో ఇలాంటప్పుడు మా పాలిట్రామా సినారియోలో టీమ్ is important. ఏమేమి ఉంటాయంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఉంటుంది, ట్రామా డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆర్థోపెడిక్ ట్రామా డిపార్ట్మెంట్ ఉంటుంది, ఒక ప్లాస్టిక్ సర్జన్ ఉంటారు, ఒక న్యూరో సర్జన్ ఉంటారు, ఒక చెస్ట్ సర్జన్ ఉంటారు. వీళ్ళందరూ ఆ వ్యక్తిలో ఏమేమి ఇంజరీస్ అయినా దాని పరంగా వెళ్ళాల్సి వస్తుంది.
జనరల్గా ఆర్థో సైడ్ సర్జరీస్ చేస్తే అనస్థీషియా అనేది బేసిక్గా ఇస్తుంటారు. ఇది న్యూరో కేసు కాబట్టి ఈయనకు అనస్థీషియా వాడారా లేకపోతే జనరల్?
జనరల్ అనస్థీషియా. న్యూరో కాబట్టి ఇంకా ఆబ్వియస్గా జనరల్ అనస్థీషియా. డిపెండ్స్ అండి. ఇప్పుడు హెడ్ ఇంజరీ లేదు, స్పైన్ ఇంజరీ, అది అనస్థీషియా విభాగంలో వస్తుంది కాబట్టి మనాడు already he was on compensated shock, అంటే ఒక వెంటిలేటర్ మీద ఉన్నాడు. మా వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఒక వెంటిలేటర్ మీద మెల్లిగా రెస్పాండ్ అయ్యాడు. నెక్స్ట్.
సో మా బాబాయ్ కొడుకు. So first of all, we thank to Yashoda and Yashoda team. We are very grateful to Yashoda. So ఎందుకంటే ఫస్ట్ యాక్సిడెంట్ అయిన తర్వాత నేనే చూశాను. లోకల్లో రీచ్ అయినా, రీచ్ అయితే మాకు హోప్స్ లేదని అన్నారు ఫస్ట్ పాయింట్. తర్వాత ఇంకా ఇక్కడ అంత మాకు అంత అష్యూరెన్స్ కూడా లేదు. నేను ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ ఇక్కడ నుంచి హైదరాబాద్ యశోదకి తీసుకెళ్ళాను. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఆ రోజు సాటర్డే నైట్ అనుకుంటాను మేము వెళ్ళింది. సో సండే కూడా డాక్టర్స్ దాదాపు అవైలబుల్ లేరు. కానీ మాకు బాగా రెస్పాన్స్ అయ్యారు అక్కడ. అయ్యి ఆ టైంకు ఫుల్ హోల్ నైట్ ఇంకా బాగా అందరూ అక్కడ ఎమర్జెన్సీ వార్డులో ఉన్న వాళ్ళు స్పెషల్ కేర్ తీసుకొని ఆయనకి ఏం కావాల్సిన అన్ని టెస్టులు అయినా స్కానింగ్ అయినా అవన్నీ తీసి మళ్ళీ అదే టైంకి సార్ వాళ్ళ టీంకి ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళు చేసి వాళ్ళ సజెషన్ తోటి Saturday night, early morning Sunday 4 o'clock మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇది కేసు ఈ విధంగా ఉంది, ఇది చాలా ఇంజురీస్ ఉండే, చాలా ఇంజురీస్, చాలా బ్లడ్ లాస్. అసలు ఇప్పుడు ఉన్నట్టు అక్కడ లేరండి. అసలు చెప్పాలంటే ఆయన ఈవెన్ ఫేస్ కూడా అట్లా లేదు, ఆ పొజిషన్లో ఉన్నారు. తర్వాత ఇంకా అట్లా ఉన్న పొజిషన్కి మాకు అష్యూరెన్స్ అయితే ఇచ్చారు టీం నుంచి. సో చేస్తాం, ఓకే అన్నట్టు అన్నారు. మాకు కూడా అంత హోప్స్ లేకుండా ఉండే, కానీ ఓకే అన్నట్టు ఉండే. Then immediately వాళ్ళు ఏ విధంగా కోఆపరేట్ చేసారో వాళ్ళకు కూడా మేము కూడా అదే విధంగా అష్యూరెన్స్ ఇచ్చాం. ఏదైనా అవ్వని సార్, ఎంతైనా అవ్వని, ఏదో ఒక విధంగా చూసి మాకు recovery, fast recovery at high technology విధంగా క్వాలిటీ ఉన్న ఇన్స్ట్రుమెంట్ వాడడం, సో అడ్వాన్స్ టెక్నాలజీ ఉండేటట్టు, ఎందుకంటే యంగ్ బాయ్ ఫ్యూచర్ ఎక్కువ ఉంటుంది. సో ఆయనకు ఇది ఇబ్బంది ఉండకుండా ఉండేటట్టు చూడమని మేము చెప్పాము. So then they started. So సోమవారం ఈవినింగ్ తీసుకెళ్తే then morning, next day morning వచ్చారు. సో ఓవర్ నైట్ సర్జరీ అయింది. So thanks to anaesthesia. Actual చెప్పాలంటే అంత టైము నేను అది ఉంటుంది క్రిటికల్. Then immediately surgery అయిన తర్వాత విత్ ఇన్ 2, 3, 4 డేస్లోనే డిశ్చార్జ్ అయ్యారు. ఇలాంటి కేసు యాక్చువల్ చూడడం కూడా, విత్ ఇన్ ఇమ్మీడియట్ డిశ్చార్జ్ అవ్వడం అంటే చాలా కొంచెం చాలా మేము హాస్పిటల్కి రుణపడి ఉండాల్సిందే మేము. అదైతే మేము గ్యారంటీ.